మహాభారతంలోనే ఆదిపర్వంలోనే ఒక కథ ఉంది. ఒకానొకప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. పెద్దవాడి పేరు విభావసుడు, తమ్ముడి పేరు సుప్రతీకుడు. ఇద్దరూ ఎంతో మంచివాళ్ళు, మహా ఐశ్వర్యం, ఎంత ధనమో, కోట్లకు పడగలెత్తిన వాళ్ళు. తాతలు తండ్రులు సంపాదించారు, ఎంతో సంతోషంగా జీవితం గడుపుతున్నారు. అన్నగారు విభావసుడు ఒక రోజున కూర్చుని ఉన్నాడు. తమ్ముడు సుప్రతీకుడు వచ్చాడు ఎక్కడి నుంచో. వచ్చి, అన్నయ్య అన్నయ్య, ఈ ఐశ్వర్యం అంతా మనకి తాత తండ్రుల నుంచి వచ్చింది కదా, ఇది మన ఇద్దరం పంచుకోవాలి కదా, అందుకని న్యాయ ప్రకారంగా నా భాగం నాకు ఇచ్చేసేయ్ అన్నయ్య అన్నాడు. అనగానే, అరే నువ్వు ఎందుకు అడుగుతున్నావురా వాట, నువ్వు తమ్ముడివి కదా, మన మన ఇద్దరి మధ్య అసలు ఏ సమస్య ఏర్పడిందిరా, ఒకవేళ పంచుకోవలసి ఉంటే తప్పకుండా పంచుకుందాం అని తమ్ముణ్ణి ప్రేమగా పిలిచి కూర్చోపెట్టి మాట్లాడాలి కదా. నన్ను ఆస్తిలో భాగం అడుగుతావా, పెద్దవాణ్ణని నన్ను గౌరవించకుండా మాట్లాడతావా అని కోపం వచ్చి ఆ విభావసుడు తమ్ముడు సుప్రతీకుణ్ణి శపించాడు. నువ్వు ఏనుగైపోయి అరణ్యాల్లో తిరిగన్నాడు. వాడు మాత్రం తక్కువ తిన్నాడా? ఆ తమ్ముడికి కోపం వచ్చింది. నువ్వు పెద్ద తాబేలువై సరోవరంలో పడుండన్నాడు. ఇద్దరూ హిమవత్పర్వత ప్రాంతంలో ఒక పెద్ద సరోవరంలో ఆ తాబేలుంది, ఆ పక్కన ఉన్నటువంటి అరణ్యంలో ఏనుగుంది. ఆ ఏనుగు తమ్ముడు, ఈ తాబేలు అన్నగారు. జన్మ మారిపోయిందిగా, రెండూ ఏనుగులు కావు, రెండూ తాబేళ్లు కావు దెబ్బలాడుకోవడానికి. అయినా కూడా ఒక జన్మలో అన్నదమ్ములు దెబ్బలాడుకున్నటువంటి దెబ్బలాట వచ్చే జన్మలో కూడా వాళ్ళకి ఆ వైరం అలా ఉండిపోయింది. తాబేలు నీళ్లల్లో ఉంటుంది, ఏనుగు భూమి మీద ఉంటుంది. ఎప్పుడో కానీ తాబేలు నీళ్లలోంచి బయటికి రాదు. పైగా అదేం సామాన్యమైన తాబేలు కాదు, ఈ కాకినాడ పట్టణం ఎంత ఉంటుందో అంత తాబేలు అది. ఆ ఏనుగు ఆ పక్కనున్న రాజమండ్రి ఎంత ఉంటుందో అంత ఉంటుంది. అంతంత పెద్దవి రెండును. అంత పెద్ద తాబేలు నీళ్లలో ఉండేది, ఇంత పెద్ద ఏనుగు అరణ్యంలో ఉండేది. అయినా కూడా ఇద్దరికీ గత జన్మలో అన్నదమ్ములుగా ఉన్నప్పుడు దెబ్బలాడుకుని ఒకళ్ళనొకళ్ళు శపించుకున్నారు కదూ, ఆ శత్రుభావాలు ఉండిపోయి ఉండిపోయి ఆ ఏనుగు కేవలం తాబేలుతో పోట్లాట కోసం వచ్చేది. ఆ ఏనుగు వస్తుంటే ఈ తాబేలు పోట్లాట కోసం అని చెప్పి నీళ్లలోంచి బయటికి వెళ్ళేది. రెండు విపరీతంగా దెబ్బలాడుకునేవి. అంత కలహించుకొని దెబ్బలు తిని మళ్ళీ ఇది నీళ్లలోకి వెళ్ళిపోయేది, మళ్ళీ అది అడవిలోకి వెళ్ళిపోయేది. మళ్ళీ రెండు రోజులు ఆగి మళ్ళీ రెండు దెబ్బలాడుకుంటుండేవి. ఈ రెండిటి మధ్యలోకి వెళ్ళడానికి రెండు రెండు పర్వతాలంత ఉంటాయి. ఏ ప్రాణి వెళ్ళేది కాదు. ఒకానొకప్పుడు గరుత్మంతుడు అమృతం తేవడానికి స్వర్గలోకానికి వెళ్ళవలసి వచ్చింది. అంత దూరం వెళ్ళి అక్కడ ఎవరితోనైనా యుద్ధం చేయవలసి ఉంటే యుద్ధం చేసి అమృత భాండాన్ని తీసుకురావాలి అంటే ముందు కడుపు నిండా తిని కదా బయలుదేరాలి, ఆకలేయకుండా. అందుకని తండ్రి కశ్యప ప్రజాపతి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, నాన్నగారు నాన్నగారు, నా ఆకలి తీరడానికి నేను స్వర్గలోకం వెళ్ళి అమృత భాండం తేవడానికి కడుపు నిండా అన్నం తినాలి, నన్ను ఏం తిని వెళ్ళమంటారు అని అడిగాడు. అడిగితే కశ్యప ప్రజాపతి అన్నాడు, గత జన్మలో వాళ్ళిద్దరూ అన్నదమ్ములరా, కలిసి మెలిసి బ్రతకవలసినటువంటి వాళ్ళు దెబ్బలాడుకుని ఒకళ్ళనొకళ్ళు శపించుకున్నారు. ఇప్పుడు అదిగో ఆ సరోవర ప్రాంతంలో తాబేలు ఆ ఏనుగు రెండు ఇప్పటికీ దెబ్బలాడుకుంటున్నాయి. గత జన్మ వైరం వాటికి ఇప్పటికీ పోలేదు. కాబట్టి ఓ పంచేయి, నువ్వు నీ రెండు కాళ్లతోటి ఆ రెండిటినీ పట్టుకో, పట్టుకుని దూరంగా తీసుకుపోయి ఆ రెండిటినీ తిని అన్నాడు. ఏమైంది? నిజంగా రెండూ కలిసి ఉన్నాయనుకోండి, కశ్యప ప్రజాపతి ఈ మాట చెప్తాడా? పర్వతాలంతవి రెండూ దెబ్బలాడుకుంటుంటే మిగిలిన ప్రాణులన్నీ భయపడుతున్నాయి. వాటి వైరం పోవాలంటే రెండిటినీ రెండు కాళ్లతో పట్టుకెళ్ళి అక్కడ పెట్టి రెండిటినీ కొట్టి తినేస్తుంటే అప్పటికైనా అయ్యయ్యో అనవసరంగా దెబ్బలాడుకున్నాం చూసావా, కలిసి ఉంటే ఏమై ఉండేదో, ఇలా దెబ్బలాడుకోవడం వల్ల ఆఖరికి గరుత్మంతుడు ఇద్దరినీ ఎత్తుకుపోయాడు అని అప్పటికైనా వాళ్ళకి బుద్ధి వస్తుంది అనుకున్నాడో ఏమో కశ్యప ప్రజాపతి. అందుకని గరుత్మంతుడిని వీళ్ళిద్దరినీ తినేయమన్నాడు. గరుత్మంతుడు వీళ్ళిద్దరినీ తీసుకెళ్ళి తినేశాడు. తినేసి ఆ తర్వాత స్వర్గలోకానికి వెళ్ళి అమృతభాండం తీసుకొచ్చాడు. అంటే మీకేం అర్థమవుతోంది? బంధువులుగా ఉన్నటువంటి వాళ్ళు దెబ్బలాడుకోవడం మొదలుపెట్టారనుకోండి, ఆ శత్రుభావాలు ఒక్కొక్కసారి ఈ జన్మతో పోవు, వచ్చే జన్మకు కూడా వస్తాయి. ఎందుకంటారు అనవసరంగా బంధువులతో దెబ్బలాడడం ఏమిటి? బంధువులతో దెబ్బలాడి ఏ బంధువుని ఇంటికి రానివ్వని వాడిని ఎవరు నమ్ముతారు? ఎవరు అటువంటి వాడితో స్నేహం చేస్తారు? అందుకే బంధువులతో దెబ్బలాడడం, ప్రతిదానికి కూడా బంధువుల మీద నేరాలు చెప్పడం, బంధువులలో దోషాలెంచడం చెయ్యకూడదు.